ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ టైంలో మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓటే అంటే ఎవరింట్లో మంచి జరగలేదంట 5 సంవత్సరాల్లో.
ఎవడింట్లో మంచి జరిగినాయి అన్న, జరిగితే ఇప్పుడు జరిగిన మట్టే వేయలేదు వాళ్ళకి. అది కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇవ్వలేదు. అది
అనగా ఇప్పుడు మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు, చింతమనేని ప్రభాకర్ గారి యొక్క పరిపాలన ఏ రకంగా ఉంటుంది?
నెంబర్ 1 ఉంటుంది అన్న. తిట్టినా పెడతాడన్న. ఇప్పుడు నాకు ఈ పని కావాలంటే చేస్తాడు. కత్మ ఇటు చేస్తాడు అబ్బాయి చౌదరి, ఏంటి చేస్తాడు? ఇప్పుడు దుమ్ము దులుపు మొత్తం దులుపుంది ఏం గాడు. చింతమనేని ప్రభాకర్ అంటే చేస్తాడు శుభ్రంగా నీట్గా ఇక్కడ చేస్తాడు, మా అభివృద్ధి చేస్తాడు. ఏదన్నా అన్నా గబుక్కని తిట్టినా ఒక మాట తిట్టినా రేపు పొద్దున కేకేశారు బాబు పలానోడు పలానా పని చేయండి అని చెప్తాడు. ఆడు చేయడుగా. అది
అనగారు ఇప్పుడు చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్తే కష్టం అని చెప్పి ఎవరైనా వెళ్ళారనుకో, అక్కడికక్కడ స్పాట్లు అధికారులు నియమించి ఆ సమస్య అక్కడే పరిష్కారం అయ్యేలా చేస్తారంట. ఇది ఎంతవరకు నిజం అంటారు?
చాలా కరెక్ట్ అన్న, నిజమే. ఇప్పుడు ఎవరైనా వెళ్ళి నాకు ఈ పని కావాలన్నావు అనుకో, స్పాట్లో ఫోన్ చేసి, లేకపోతే హాస్పిటల్ అయితే హాస్పిటల్ ఏదైతే అది శుభ్రంగా అక్కడ ఉండి ఫోన్ చేసి నీట్గా చెప్తాడు. అది
చివరి ప్రశ్న ఉన్నా, ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రుషికొండ ప్యాలెస్ కట్టి 500 కోట్లు దుర్వినియోగించి బాత్రూమ్ టబ్బుకి ఏకంగా 15 లక్షలు పెట్టాడు. ఇది అవసరం అంటారు అయ్యాల?
ఎందుకు అంత అవసరం? అదే ఏ పేదోడికి పని. ఇప్పుడు నాకు ఉందన్న ఇవాళ ఇల్లు కట్టాం, 5 లక్షలు 6 లక్షలు అప్పు ఉంది. ఆ అప్పు తీరిపో. ఇప్పుడు పేదోడికి ఏదన్నా ఇంటికి 1,80,000 ఇస్తామన్నారు లోన్కి. ఆ 1,80,000 కాకుండా ఇంకో 50,000 60,000 లేకపోతే 1 లక్ష కలిపి ఇస్తే మనకు అంత అవ్వదుగా. 2-3 లక్షలతో అప్పుతో తీరిపోద్ది. అది ఆ డబ్బులు పేదవాళ్ళందరూ పంచుకుంటే బాగుండేది. మరి అంత అవసరం అడుగు. అది
అన్నప్పుడు chandrababu నాయుడు గారి పరిపాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా?
జగన్ chandrababu దే బాగుందన్న. అది జగన్దే ఏం పోవాల, మేము చూసాంగా అది. అందుకని ఓట్లన్నీ ఇట్టేసాం ఇప్పుడు. అది
ఇప్పుడు రాష్ట్రం ఖచ్చితంగా ప్రభుత్వం తొందరలో కూలిపోద్దని చెప్పి మాట్లాడతాడు, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది అసలు జరగని పని అన్న, ఎందుకు కూలిపోద్ది అన్న. ఇప్పుడు సీనియర్కిను జూనియర్కి తేడా లేదన్న. సీనియర్ అనుకో ఇప్పుడు ఏదో రకంగా నిలబడి పోరాడతాడు. ఈడు నిలబడి పోరాడలేక ఓడిపోయింది. అది
ఆంధ్ర రాష్ట్రంలో అత్యాచారాలు జరిగినాయి అన్నాడు. ఆ లిస్ట్ ఇవ్వండి సార్ అంటే అబ్బే ఏ అన్నాడు. అలా ఏంటది ఆ ఉన్నాయని మనవాడు అన్నాడు.
అవన్నీ ఉత్తియే, అవన్నీ అంతా డ్రామా అన్న. అది ఇవన్నీ డ్రామాలు కాకపోతే ఏంటి అది.
అన్నప్పుడు అన్నా క్యాంటీన్లు chandrababu నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు.
అవును, బాత్రూమ్ పెట్టాడు, అది ఎవడికి సుఖం?
ys jagan అదే చెప్పండి.
బాత్రూంలో ఎవడికి సుఖం అన్న? అన్న క్యాంటీన్ అంటే ముద్దలేని వాళ్ళు ఓ 10 రూపాయలు 5 రూపాయలు పెట్టాడు. 10 రూపాయలు పెట్టినా పని అన్నం తింటే కడుపు నిండుద్ది, పని చేసుకున్నాడు కావున. లేకపోతే ఏ హాస్పిటల్కి వెళ్తారు ఏలూరు వెళ్ళినప్పుడు ఆ 10 రూపాయలు పెట్టుకుని తిని చూపించుకుని వస్తారు. బాత్రూమ్లు పెడితే ఎవడో సుఖం? అవి అట్లా బాత్రూమ్లు చేశారు. అది.